రూపాయలు పద్నాలుగు కోట్లతో దమయపత్తి మరుగు డ్రైన్ కాంక్రీట్ గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు. పాలకొల్లులో పద్నాలుగు కోట్లతో మూడు వేర్వేరు ప్రదేశాల్లో చేపట్టే దమయపత్తి మరుగు డ్రైన్ కాంక్రీట్ గోడ నిర్మాణ పనులకు మంత్రి రామానాయుడు శంకుస్థాపన చేశారు. దొడ్డిపట్ల రోడ్డు, సెంట్ మేరీసు పదో వార్డు, నాలుగో వార్డులో జరిగిన శంకుస్థాపన కార్యక్రమాల్లో కూటమి నాయకులతో కలిసి మంత్రి రామానాయుడు పూజలు జరిపి కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా మంత్రికి ఆయా ప్రాంతాల ప్రజలు ఘనస్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. పెద్ద సంఖ్యలో మహిళలు హారతులు ఇచ్చి దీవించారు. తొమ్మిది నెలల్లోనే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న మంత్రి రామానాయుడు నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు ఇచ్చారు. డ్రైన్పై చేపట్టబోయే పనులను మంత్రి రామానాయుడు పరిశీలించారు. పనులకు ఆటంకం లేకుండా డ్రైన్ వెంబడి గ్రావెల్ రహదారి నిర్మాణం చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
అద్యస్య మహిమా దోర్యౌహ
సాక్షి కావాలి. వీడియో కట్ అయిపోతుంది.
దేవాయ నమః. జయమంగళం లాభదాలోకాభిరామి నారాయణాయ దేవాయ నమః. ముహూర్త సుముహూర్త
కనబడలేదు ఇప్పుడు దాకా. కొంచెం వెనక్కున్నాడు, వెనక్కున్నాడు. ఆ పక్క నుంచి వెళ్తే మాకు అడ్డు ఉంటారు కదా. అమ్మ అయిపోయినారు పక్క. ఎవరెవరా? నరేష్.
సద్యోజాతాయ వైన పూర్వ దేవాయ నమః.
బాబా
భూతాని.
మాకు చాలా ఇంటి కల్పించారు మీరు. జన్మలో మర్చిపోలేము సార్.
దోమలు తగ్గుతాయమ్మా.
ఆ దోమలంటే ఇంట్లోకి వాటర్ వచ్చేస్తుందండి.
అదే అంటున్నారు. ఇప్పుడు ఎందుకు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి బాధలు పాపం వీళ్ళ కష్టాలు.
చాలా బాధపడ్డామండి. ఇంట్లోకి వర్షం వస్తే, నాలుగు రోజులు వర్షం వస్తే ఇంట్లోకి వచ్చేస్తుందండి.
అప్పుడు ఐదు సంవత్సరాలు మనం చేయడం తప్ప మళ్ళీ అర్ధ రూపాయలు పని చేయలేదు మనం.
ఒకసారి వరలక్ష్మి గారు కూడా వచ్చి అన్ని బియ్యం మూటలు అవి సాయం పెట్టారు. నైట్ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం సార్.
ఒకసారి అసలు సర్వే చేసి రోడ్డు పక్కన నాకు ప్లేస్ అది నాకు డీటెయిల్స్ ఇమ్మన్నాను అవతల.
ఎంత మేమే పరిగెడుతున్నాం.
నీ పైకి వెళ్ళిపోమని చెప్పాను నేను.
ఏం తిరుగుతావు అసలు?
నేను అటు వెళ్ళిపోయినా చెప్పాను పైకి.
మాకు రోడ్డు అది వస్తుంది కదండి మీ దయ వల్ల ఎన్నాళ్ళకండి. అప్పుడు కూడా మీరు తిరిగేటప్పుడు మీకు లేకపోయాను కదండి అక్కడ దాకా దాకా.
చూపించాను.
మీ దయ అండి. ఏ.